శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహ లక్ష్మ నృసింహస్వామి వారి సన్నిధానంలో పాల్గుణ బహుళ తదియ సోమవారం నక్షత్రం మార్చి పదిహేడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కావుగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ప్రాతారాధనలో భాగస్వాములు కాగోరు దానికి తగిన ప్రశ్ని జలించి సంప్రదాయ వస్త్ర ధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం వరుషత్పారాయణం దిగ్యప్రవ సేవా కారణం అనంతరం ధూపసేవ ధూప సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం క్షేత్ర క్షేత్రమహాత్యం వరాప్రాణం శ్రీభాషం భగవద్ దృశ్యం మొదలైన గ్రంథాల పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగ నివేదనం అయిన తర్వాత నిత్య బలిహరణం అయిన తర్వాత మంగళాశేష్ఠం చాతవర్ గృష్టి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశేష్టం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గ్రహణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నుంచి కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు ఆయా సేవలకి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ కృష్ణారణంతో ప్రముఖుల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదన మహాన్వేదన ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధాన ఆలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ విస్తృత పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కా వారు దానికి తగిన రుసుము చెల్లించి సమృదావిష్ఠారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కపాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది